హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంక ఈ రోజు అయితే పిల్లలు ఫస్ట్ డే స్కూల్ షేర్ చేయబోతున్నాను. ఇంకా పిల్లల కోసం అయితే బ్యాగ్స్ ఏం తీసుకోలేదండి ఈసారి. లాస్ట్ ఇయర్ బ్యాగ్సే కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నాయని చెప్పి అవే ఉంచేసాము. లాస్ట్ ఇయరే తీసుకున్నాం కదా అని చెప్పి ఇంకా కొత్తవేమి కొనలేదండి, అవి అయితే బాగానే ఉన్నాయి. ఇంకా లంచ్ బ్యాగ్ వచ్చేసి ఆద్య లంచ్ బ్యాగ్ ఒకటి జిప్స్ మాత్రం పాడైపోయాయి, మొత్తం సెట్ వేయాలంట. సో సెట్ వేసే బదులు కొత్త తీసుకుంటే బెటర్ కదని చెప్పి ఒక లంచ్ బ్యాగ్ తీసుకున్నాను ఆద్య కోసం. భరత్ది అయితే నీట్గానే ఉంది. ఆద్య ఎందుకు పాడైందంటే మ్యాక్సిమం రోజు లంచ్ బాక్స్ మూత పెట్టకుండా తీసుకొచ్చేదనమాట. లంచ్ బ్యాగ్ మొత్తం పాడైపోయి డైలీ వాష్ చేయాల్సి వచ్చేది, దానివల్ల బ్యాగ్ కూడా కొంచెం పాడైంది.
ఒక టూ డేస్ ముందే స్కూల్ బ్యాగ్ని అలాగే లంచ్ బాక్స్ బ్యాగ్ని కూడా వాష్ చేసేసుకొని పెట్టేసుకున్నాను.
ఇంకా స్కూల్ టైమింగ్స్ అంటే ఇదివరకు కంటే ఇంకొంచెం ముందే పంపించాలి. ఎయిట్ థర్టీకి స్కూల్ అనమాట. సో ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్ని ప్రిపరేషన్స్ చేసుకోవాలి. ఇంతకు ముందు వీడియోలో షేర్ చేశాను కదండి ప్రీ ప్రిపరేషన్స్ స్కూల్ కోసం కొన్ని స్నాక్స్. దానివల్ల కొంచెం స్నాక్ ప్రిపరేషన్ లేదు కాబట్టి ఒక ఫోర్ ఫైవ్ డేస్ మనకి స్నాక్స్ చేసే పని లేదు, ఆ స్నాక్స్నే పెట్టేయచ్చు పిల్లలకి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ పిండి కొంచెమే ఉంది, సర్లే మళ్ళీ దోశలు ఇవన్నీ ఏం చేస్తాంలే అని చెప్పి సింపుల్గా అయిపోయి ఉప్మా చూస్ చేసుకున్నాను అనమాట. గోధుమ రవ్వ ఉప్మా అయితే చేసేసాను. ఇంకా లంచ్లోకి కావాల్సినవి ముందు రోజు నైటే కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. మ్యాక్సిమం ఈ టైమ్స్లో పిల్లల్ని స్కూల్కి పంపించాలంటే ఖచ్చితంగా ముందు రోజు కొన్ని చేసుకోవాల్సే ఉంటుంది. కూరగాయలు కట్ చేసుకోవడం వల్ల నా పని చాలా తేలికవుతుంది అనమాట. సో కట్ చేసుకోవడానికి కనీసం పావు గంట అయినా పడుతుంది ఎంత ఫాస్ట్గా కట్ చేసుకున్నా. ఆ టైం మనకి సేవ్ అవ్వాలంటే ముందు రోజు కట్ చేసుకోవడమే బెటరు. నెక్స్ట్ డేకి ఏం కావాలో ముందు రోజు కట్ చేసుకుని ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటున్నానండి. ఆనియన్స్ మాత్రం పొద్దున్నే కట్ చేసుకుంటున్నాను. ఒకవేళ ముందు రోజు కట్ చేసిన వాటిని ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టకూడదు. వంట ఒకటే సరిపోదు కదా, ఒక పక్కన పిల్లలకి బ్రేక్ఫాస్ట్లు పెట్టాలి, వాళ్ళకి స్నానం చేయించాలి, వాళ్ళని కూడా రెడీ చేయాలి. అలా చేయాలంటే ముందు మనం ఎర్లీగా లేవాలన్నమాట. ఇదివరకు ఒక హాఫ్ అన్ అవర్ లేట్గానే లేచేదాన్ని సిక్స్ థర్టీ సెవెన్కి, మొన్నటి వరకు హాలిడేస్ కాబట్టి. ఇప్పుడు మాత్రం ఎగ్జాక్ట్గా సిక్స్ ఓ క్లాక్కి లెగిస్తే కానీ పనులు అవ్వట్లేదు. ఇంకా ముందు లెగిస్తే ఇంకా నిదానంగా చేసుకోవచ్చు. కాకపోతే నైట్ త్వరగా నిద్ర పట్టట్లేదు అనమాట. సో అందుకని స్లీపింగ్ టైమ్స్ కూడా చూసుకోవాలి మనం. ప్రాపర్ స్లీప్ లేకపోతే ఫస్ట్ హెల్త్ పాడయ్యేది మనకి. మన హెల్త్ బాగుంటేనే కదా పిల్లలతో పాటు ఇంట్లో వాళ్ళని కూడా చూసుకోగలము. సో స్లీపింగ్, ఈటింగ్ అన్ని టైంకి సెట్ చేసుకోవాలి మనం. ఫస్టే కదా కొంచెం హడావిడిగా ఉందిలేండి. బ్రేక్ఫాస్ట్ టైమింగ్స్ అయితే కొంచెం చేంజ్ అయ్యాయనే చెప్పాలి. మొన్నటి వరకు పిల్లలకి హాలిడేస్ కాబట్టి, అలాగే ముందు ఉన్న స్కూల్లో అయితే నైన్కి కాబట్టి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టి వాళ్ళతో పాటు నేను కూడా తినేసేదాన్ని. ఇప్పుడైతే ఆ ఛాన్స్ లేదు, వాళ్ళకి లంచ్ బాక్స్ కూడా ఉంది కాబట్టి లంచ్ ప్రిపరేషన్లోను, ఇంకా పిల్లలకి కావాల్సిన డ్రెస్సెస్ కూడా తీసి వాటిని ఐరన్ చేయడంలోను ఇక్కడే టైం కొంచెం సరిపోతుంది. యూనిఫామ్స్ అయితే ఇంకా తీసుకోలేదండి, సో ఇంకొంచెం టైం ఉందంట. అప్పటి వరకు సివిల్ డ్రెస్సెసే వెయ్యాలి. ఇంకా లంచ్ బాక్స్ కోసం అయితే స్పెషల్గా ఏమీ ప్రిపేర్ చేయట్లేదులేండి. ముందు రోజు స్నాక్స్ అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేశాను కదా, సో దీనికి టైం సరిపోలేదు నాకు, అందుకని పిల్లల్ని ఒక్కరిని పంపించాలంటే అంత హడావిడి ఏం లేదు, కానీ ఫస్ట్ డే కదండి, నేను కూడా వెళ్తున్నాను అనమాట. పిల్లలకి మాకు కూడా బీరకాయ కర్రీ అయితే చేసేసాను అనమాట. ఇంకా ఆద్యాకి జడలు వేయడమే పెద్ద టాస్క్, అందుకని నేను కూడా కొంచెం ఫ్రెష్ అయిపోయి పిల్లల్ని కూడా రెడీ చేసేస్తున్నాను. భరత్ అయితే ఎప్పుడు ఫాస్ట్గానే రెడీ అయిపోతాడు, ఎంత లేటుగా లేచినా ఆ టైంకి రెడీ అవుతాడు. ఆద్య మాత్రం చూసారా అస్సలు తల దువ్వనివ్వదనమాట. బోల్డన్ చిక్కులు పెట్టుకొని వస్తుంది జడ అయితే. అందులోనూ రిబ్బన్ జడలు కదా, కొంచెం టైం పడతాయి. స్టార్టింగ్లో అయితే రిబ్బన్ జడలు వేయడం, ఆ కుచ్చులు పెట్టడం నాకు అస్సలు వచ్చేది కాదనమాట. సో లాస్ట్ ఇయర్ స్కూల్కి స్టార్ట్ అయింది కాబట్టి అప్పటి నుంచి ఈ రోజు పెడుతున్నాను. ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వచ్చేస్తుంది కదా, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా వచ్చేసిందిలేండి. స్టార్టింగ్లో అయితే కుచ్చులు సరిగ్గా పెట్టడం రాలేదు కదా, రోజు ఊడిపోయాయి అనమాట. రోజు ఆయాలు తిట్టేవారంట, ఇంత లూజ్గా పెడుతున్నారు మేము ఎన్నిసార్లు పెట్టాలని. మా ఆద్య రోజు వచ్చి కంప్లైంట్ ఇచ్చేదనమాట. ఒక టూ త్రీ డేస్ అలాగే అయ్యింది. తర్వాత నేను మొత్తానికి నేర్చుకొని పెట్టేశాను. భరత్ ఎంత ఫాస్ట్గా రెడీ అవుతాడో ఆద్య అంత స్లోగా రెడీ అవుతుందనమాట. పొద్దున్న లేచిన దగ్గర నుంచి అరుస్తూ ఉంటే అప్పుడు రెడీ అవుతుంది, లేకపోతే ఆడుకుంటూ అలా కూర్చొని ఉండిపోతుంది. ఇంక ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేశాను, వాళ్ళు తింటూ ఉంటారు. ఈ లోపు అయితే లంచ్ బాక్స్లోకి ఇంక అన్నీ పెట్టేసుకోవాలి. ఈ లంచ్ బాక్సెస్ కూడా లాస్ట్ ఇయర్ తీసుకున్నవే, బాగానే ఉన్నాయిలేండి, పెద్దగా లీకేజ్ ఏమీ లేదు. రైసు, కర్రీ, పెరుగు అన్నీ ఒకే దాంట్లో వేసే బాక్స్ కోసం అయితే లాస్ట్ ఇయర్ తిరిగాను, కానీ అవి లోకల్లో దొరకలేదు. సర్లే ఈ స్టీల్ బెస్ట్ అని చెప్పి ఇవి తీసుకున్నాను కదా, అవి బాగానే ఉన్నాయని చెప్పి ఇంకా అవే ఉంచేశాను. కాకపోతే మళ్ళీ కర్రీ వేయడానికి ఇంకొక బాక్స్ పెట్టాలి, పెరుగు వేయడానికి ఇంకొక బాక్స్ పెట్టాలి, స్నాక్స్కి ఇంకొక బాక్స్ పెట్టాలి. అదైతే మ్యాక్సిమం కర్రీ పెరుగు ఒక దాంట్లో ఉంటాయి కాబట్టి స్నాక్స్కి ఒక సపరేట్ బాక్స్ పెడితే సరిపోయేది. ఇంతకు ముందు అయితే కర్రీ కలిపేసి పెట్టేదానండి రైస్. ఇంకా ఇప్పుడు కొంచెం పెద్దోళ్ళు అయ్యారు కాబట్టి కర్రీ సపరేట్గా వేద్దాం అనుకుంటున్నాను. సో కొంచెం అలవాటు చేశాను అనమాట కర్రీ కలుపుకోవడము. ఒకవేళ మనం కలిపి పెట్టేసినా వాళ్ళు తినే టైంకి ఖచ్చితంగా ఒక టూ త్రీ అవర్స్ పడుతుంది కాబట్టి మళ్ళీ కొంచెం చప్పగా అయిపోతుంది. అప్పటికప్పుడు కలుపుకున్నదే కొంచెం టేస్ట్ బాగుంటుంది కదా, సో అందుకని ఇంకా సపరేట్గా వేసే ఇస్తున్నాను అనమాట. రైస్ కూడా కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మూతలు అయితే పెట్టేసుకున్నాను. ఈ చిన్న చిన్న బాక్సులు అయితే నేను స్నాక్స్ అని చెప్పి తీసుకున్నానండి, కాకపోతే ఇప్పుడు బాగా యూజ్ అవుతున్నాయి కర్రీస్ పెరుగు వేయడానికి. ఈ చిన్న బాక్సెస్ అయితే టూ ఇయర్స్ పైన అయిపోతుంది నేను తీసుకొని. సంక్రాంతికి అప్పుడు జాతరలో తీసుకున్న బాక్సెస్ అనమాట. రీసెంట్గా ఇంకో రెండు చిన్న బాక్సులు తీసుకున్నాము. కూర కూడా కొంచెం చల్లారిన తర్వాతే వేస్తున్నాను, మరీ వేడిగా ఉన్నప్పుడు కాకుండా. ఇంకా రైస్ క్వాంటిటీ అయితే పిల్లలు తినేదాన్ని బట్టి పెట్టడమే రైటు, ముందు కొంచెం తక్కువ పెట్టి తర్వాత కొంచెం పెంచడం బెటర్ అనమాట. పెరుగన్నం సపరేట్గా పెడతాను కాబట్టి ఇంకా వైట్ రైస్ అయితే కొంచెం తక్కువే పెట్టానండి. ఇక్కడ మా ఆద్య వచ్చి నాకు ఈ బాక్సే కావాలమ్మా అంటుంది, ఎందుకంటే ఆ బాక్స్ మూత త్వరగా పట్టదు, అలాగే త్వరగా రాదనమాట. ఇక్కడ రౌండ్ బాక్స్ ఉంది కదా, ఇదైతే త్వరగా తీసి త్వరగా పెట్టేయచ్చు అని చెప్పి ఈ బాక్స్ సెలెక్ట్ చేసుకుంది ముందే వచ్చి. పెరుగన్నం మాత్రం కలిపేసే పెడుతున్నానండి, విడిగా పెట్టట్లేదు. ఎందుకంటే ఇన్ కేసు ఒకవేళ కూర కారంగా ఉండి అన్నం ఒకవేళ వదిలేసినా పెరుగన్నం మాత్రం తింటారు ఖచ్చితంగా. భరత్కి అయితే కొంచెం తినే అలవాటు ఉందన్నమాట. ఆద్య మాత్రం ఎప్పుడు ఇంటి దగ్గర ఉన్న తినిపించమని అంటుంది. స్కూల్కి వెళ్తే మాత్రం టీచర్ తిడుతుంది కాబట్టి స్పూన్ వేసుకొని తినేస్తుందిలేండి. ఇప్పుడు కొత్త స్కూల్ కదా, చూడాలి ఏం చేస్తుందో. బుక్స్ అయితే ప్రజెంట్ ఏం తీసుకెళ్ళట్లేదులేండి, జస్ట్ రఫ్ బుక్ ఇచ్చి పంపించమన్నారు.
పొద్దున్నుంచి బ్రేక్ లేకుండా చేస్తే కరెక్ట్గా ఎయిట్ ఫిఫ్టీన్కి అలా రెడీ అయ్యాయి అనమాట లంచ్ బాక్స్లు పిల్లలు కూడా. ఇంటి దగ్గర నుంచి ఖచ్చితంగా ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది స్కూల్కి వెళ్ళడానికి. ట్రాఫిక్ ఉంటే ఇంకో ఫైవ్ మినిట్స్ పడుతుంది. నడిచి అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా పడుతుంది. స్కూల్కి బస్ కూడా ఉంది కానీ మాకు కొంచెం దగ్గరే కదా అని చెప్పి ఇంకా బైక్ మీద డ్రాప్ చేసి తీసుకొస్తున్నారనమాట వాళ్ళ డాడీ. అసలే పొద్దున్నే లంచ్ బాక్స్లు హడావిడి అంటే దానికి తోడు వాటర్ కూడా రావట్లేదండి. ఒక పూట వస్తుందన్నమాట వాటరు. సో పొద్దున్నే వస్తున్నాయి ఆ నీళ్ళు కూడా. సో అవి పట్టడానికి ఒక హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది నాకు. మోటార్ వేస్తే కానీ వాటర్ రావట్లేదు. కానీ మోటార్ లేని వాళ్ళకి చాలా ఇబ్బంది అనమాట. అందరూ మోటార్లు వేసేస్తున్నారు, మాకు వాటర్ లేటదని గొడవ చేస్తున్నారు. కానీ మనం ఒక్కరమే వేయకుండా ఆగామంటే మనకే వాటర్ ఉండవన్నమాట. మనం వెయ్యం సరే, మిగిలిన వాళ్ళు మాత్రం ఆగరు కదా. సో అందరం మోటార్ వేయడం ఆపితేనే నార్మల్ కుళాయి వాళ్ళకి వస్తాయి అనమాట వాటర్ అయితే. ఫస్ట్ అయితే అసలు వాటరే సరిపోలేదు, మంచినీళ్ళకి అయితే అసలు నీళ్ళే రావట్లేదని చెప్పాలి. సో దగ్గరలోనే మున్సిపల్ ఆఫీస్ ఉంటే అక్కడికి వెళ్ళి తీసుకొచ్చారనమాట ఒక రెండు టిన్లు. ఇంకా స్నానాలకి వాటికైతే మోటార్ వేసి పట్టేశాను. ఇంకా వాటర్ బాటిల్ అన్నీ పెట్టేసి నేను కూడా ఏదో అలా జడ వేసుకొని ఇంక వెళ్ళిపోతున్నాం స్కూల్కి, టైం అయిపోయిందని చెప్పి. ఎర్లీగా స్కూల్స్ పెట్టడం వల్ల చాలామంది ఏంటంటే కంగారులో ఫాస్ట్గా వెళ్ళడం వల్ల యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయి. అందరికీ ఒకటే టైమింగ్స్ మూలాన అందరూ ఒకేసారి వస్తారు. ఈరోజు మా ముందే ఒకరు పడిపోయారనమాట. బండి మీద ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు. ఆ టైంకి మేము అటే వెళ్తున్నాం కాబట్టి మా వారు వెళ్ళి వెంటనే లేపారనమాట. సో ఆ చిన్నపిల్లలకైతే దెబ్బలు తగిలాయని అనుకున్నాం మేము. సో లక్కీగా వాళ్ళకైతే ఏం కాలేదు. పడిపోయిన వాళ్ళది మిస్టేక్ కాదులేండి, పక్క నుంచి ఒక వ్యాన్ వస్తుందన్నమాట. సో ఆ వ్యాన్ దగ్గరకు వస్తుందేమో అని చెప్పి కంగారులో బ్యాలెన్స్ చేయడం కుదరలేదు.
మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందంటే ట్వంటీ మినిట్స్ ముందే బయలుదేరడం బెటర్. నిదానంగా ముందు స్టార్ట్ అయినా పర్వాలేదు, కానీ టైం అయిపోయాక కంగారుగా వెళ్తే ఇలా ఏదో ఒకటి జరిగే ఛాన్స్ ఉంటుంది. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్లో డ్రాప్ చేసేసామండి. లోపలికైతే వెళ్ళలేదులేండి, ఎందుకంటే ఫస్ట్ డే కదా, ఎక్కువ మంది ఉన్నారనమాట పిల్లలైతే. సో వాళ్ళందరినీ దాటుకొని మనం పైకి వెళ్ళి మళ్ళీ వీడియో షూట్ చేయడం ఎందుకులే అని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు నేను. అందుకని అక్కడతో ఆగిపోయాను అనమాట. ఆల్రెడీ నేను క్లాస్ రూమ్స్ ఇంతకు ముందు వెళ్ళి చూశాను కాబట్టి మీకు కూడా చూపించాను కదా. సో అందుకని ఇంకా వెళ్ళట్లేదు. అక్కడి నుంచి ఆయామలు ఉన్నారు, వాళ్ళు తీసుకెళ్తారనమాట పైకి. ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే ఎలా రెడీ అయ్యాను నాకే తెలీదు, అసలు దువ్వెన పెట్టకుండా జడ వేసుకున్నాను అనమాట. ఇంకా వచ్చాక కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా జడ వేసుకుని రెడీ అయ్యి షాప్కి అయితే వెళ్ళాను నేను కూడా. ఇంకా కొంచెం టైం దొరికిందని చెప్పి పిల్లలకి సివిల్ డ్రెస్సెస్ కదండి, సో అన్నీ సెట్ చేసుకుని పెట్టుకోవాలి. బట్టలు అయితే గందరగోళంగా ఉన్నాయి. ఎన్నిసార్లు సర్దినా పిల్లలు లాగుతూ ఉంటారు కదండి, బట్టలు అలాగే అయిపోతాయి ఇంకా. సో అస్తమాను సర్దుతూ ఉండాలి. ఇప్పుడు యూనిఫామ్ వచ్చేంత వరకు సివిల్ డ్రెస్ కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ పేర్ చేసి పెట్టుకుంటే వాళ్ళు తీసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పి మొత్తం అన్నీ సర్ది పెడుతున్నాను పిల్లలిద్దరివి. ఐరన్ అయితే ఇప్పుడు చేయట్లేదులండి, ఎందుకంటే పిల్లలు లాగుతూనే ఉంటారు, మళ్ళీ అవి నలిగిపోతాయి. జస్ట్ వెళ్ళే ముందు వాళ్ళ డాడీ ఎలాగో ఐరన్ చేసుకుంటారు కదా, అప్పుడు చేసేస్తారని చెప్పి ఇంకా జస్ట్ ఫోల్డ్ చేసి అలా పెట్టేస్తున్నాను అనమాట. ఇవన్నీ డైలీ వేర్ డ్రెస్సెస్ కాబట్టి మొత్తం అన్నీ అయితే ఐరన్ చేయము, ఏవి వేసుకుంటారో అవి మాత్రం ఐరన్ చేసి పెడతాను. ఇంకా మా పిల్లల కోసం అయితే ఈ కబోర్డ్ అనమాట చిన్నది, దాంట్లో నాకు ప్లాస్టిక్ కవర్ కనిపిస్తే అది అయితే వేసేసాను. ఇదివరకు పేపర్స్ వేసేదాన్ని అనమాట, అవేమో అస్తమాను జరిగిపోయేవి. ఇంకా ఈ కవర్ అయితే బెటర్ కదని చెప్పి ఇదైతే వేసేసాను.
పిల్లలకి సరిపోనివి వాళ్ళు అసలు వేసుకోలేని డ్రెస్సెస్ తీసేస్తే మనకు కొంచెం ఖాళీ వస్తుందన్నమాట. సో అలా సర్దుకోవడం వల్ల ప్లేస్ అంతా ఆక్యుపై చేసేస్తాయి. అందుకని కొన్ని బట్టలు అయితే తీసేసి ఇంక ఇద్దరు అయితే ఇలా సర్దేశాను. అలాగే యూజ్ చేసుకునే కర్చీఫ్స్, నాప్కిన్స్ కూడా ఒక పక్కన పెట్టాను అనమాట. ఒకవేళ మనం ఏదైనా పనిలో ఉన్నా పిల్లలు కూడా ఈజీగా తీసుకునేలా ఉండాలి. అలా సర్దేసి పెట్టుకుంటే స్కూల్కి వెళ్ళినప్పుడు హడావిడి ఉండదన్నమాట. ఇంక ఈవినింగ్ పికప్ చేయడానికి కూడా స్కూల్కి వెళ్ళాలి. మేము ఒక ఫైవ్ మినిట్స్ అయితే ముందే వెళ్ళాము. అందరి పిల్లలు ఒకేసారి బయటకు వస్తారు కాబట్టి వాళ్ళ డాడీ వెళ్ళిన ఫైవ్ మినిట్స్కి అయితే పిల్లల్ని తీసుకొచ్చారనమాట. ఇక్కడ అయితే ట్రాఫిక్ జామ్ అయితే మామూలుగా లేదండి. ఇది మెయిన్ రోడ్డు ప్లస్ స్కూల్ పిల్లలు కూడా అప్పుడే వస్తారు కాబట్టి ఇటువైపు కూడా ఒక రెండు మూడు స్కూల్స్ ఉన్నాయన్నమాట. ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంది. పిల్లల్ని చాలా కేర్ఫుల్గా రోడ్డు క్రాస్ చేయించాలి. అసలే ఫైవ్ మినిట్స్ లేట్గా వచ్చారంటే మళ్ళీ మా వాడు లంచ్ బాక్స్ మర్చిపోయాడు అనమాట. మళ్ళీ సెకండ్ రౌండ్ వెళ్ళి తెచ్చుకున్నాడు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మా వాళ్ళు అసలు పెట్టిన లంచ్ తిన్నారా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. సో ఏ మదర్ అయినా అంతే కదా, పిల్లలు పెట్టింది తిన్నారా లేదా అనేది ఫస్ట్ చెక్ చేసుకుంటారు. సో వాళ్ళు ఓకే తిన్నారు అనుకుంటే నెక్స్ట్ డే నుంచి అదే క్వాంటిటీస్ ఆఫ్ రైస్ కానీ కర్రీస్ కానీ మెయింటైన్ చేయొచ్చు అనమాట. భరత్ అయితే కంప్లీట్ చేశాడులేండి. ఆద్య మాత్రం కొంచెం రైస్ అయితే వదిలేసింది అనమాట. సో నెక్స్ట్ డే కొంచెం తగ్గిస్తే సరిపోతుంది. ఎందుకు వదిలేసావమ్మా అంటుంటే నాకు కూర నచ్చలేదమ్మా అంటుంది. సో పిల్లలకి వాళ్ళకి నచ్చేది కాకుండా మనం తినేది కూడా అలవాటు చేస్తేనే అవి లేనప్పుడు కూడా ఉన్నవి తింటారనమాట. కొత్త రకం అయితే అలవాటు చేయను నేను. ఇంట్లో అందరం ఏవి తింటామో అవే పెడతాను మ్యాక్సిమం. ఎప్పుడైనా పిల్లలకి నచ్చేలా చేస్తాను. పెరుగన్నం మాత్రం కంప్లీట్ చేసిందండి నేను అనుకున్నట్టే. ఇంకా ఇంతకు ముందు వీడియోలో చూపించాను కదా మామిడి తాండ్ర చేశానని చెప్పి. సో మామిడి తాండ్ర అయితే ఫైనల్లీ ఇప్పటికి తీసేస్తున్నాను ఇంకా, ఎందుకంటే కొంచెం వర్షాలు స్టార్ట్ అయిపోయాయి కదండి, ఇంకా ఎండ ఉండదు కాబట్టి ఇంకా మామిడి తాండ్ర వేసినా సరిగా ఆరదు, మళ్ళీ స్మెల్ వచ్చేస్తుందని చెప్పి ఇంక ఈ రోజుతో అయితే ఆపేస్తున్నాను. నేను ఈ మామిడి తాండ్ర చేయడం స్టార్ట్ చేసి ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి. మధ్య మధ్యలో సరిగా ఎండలేదు కదా, అందుకని ఒక్కొక్కసారి సరిగా ఆరేది కాదు. ఒక్కొక్కసారి బాగా ఎండ ఉన్నప్పుడు ఒక రెండు మూడు సార్లు అలా వేసేదాన్ని. జనరల్గా మామిడి తాండ్ర అంటే స్టవ్ మీద ఉడకబెట్టి చేస్తాము. ఇది అసలు స్టవ్తో పని లేకుండా చేసే మామిడి తాండ్ర అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం ఓపిక ఉండాలన్నమాట. ఈ మామిడి తాండ్రకైతే నేను ఒక ఐదు మామిడికాయలని అలా తీసుకున్నానండి. వాటిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అలా రెండు మూడు సార్లు అలా వేసేదాన్ని. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. మనం అడుగున కొంచెం నెయ్యి కూడా వేసాం కదా, పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. కావాలంటే ఇంకా దలసరిగా చేసుకోవచ్చు. మనకి మెయిన్ ఎండ కాబట్టి ఎండ లేదని చెప్పి నేను ఇక్కడ ఆపాను, లేదంటే ఆ ప్లేట్ ఫుల్ అయ్యేంత వరకు వేద్దాం అనుకున్నాను. టేస్ట్ కూడా అచ్చం మనకి బయట దొరికే మామిడి తాండ్రలాగే ఉంటుందండి. ఇంట్లోనే హైజీన్గా చేసుకోవచ్చు. బయట వాళ్ళు ఏ చేతితో చేస్తారో తెలియదు కాబట్టి మనమైతే నీట్గా చేసుకోవచ్చు అనమాట. మంచి మామిడికాయలు జ్యూస్ చేసుకొని సింపుల్గా చెప్తాను ప్రాసెస్. ఫస్ట్ అయితే మామిడికాయలు చిన్న ముక్కలా కోసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని కావాల్సినంత పంచదార, మనకి మామిడికాయ తీయగా ఉంటే కొంచెం తక్కువ పంచదార పడుతుందండి. మిక్సీ పట్టేసుకొని ఆ ప్యూరీని ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకోవాలి. మనకి కొంచెం చిన్నగా ఉన్న ప్లేటు, లోతుగా ఉన్న ప్లేట్ తీసుకుంటే మనకి దలసరిగా వస్తుందన్నమాట తాండ్ర. నా దగ్గర అయితే ఈ ప్లేటే ఉందని చెప్పి ఇందులో వేసుకున్నాను. ఫస్ట్ నెయ్యి అప్లై చేసేసుకొని ఒక లేయర్ పల్చగా వేసుకోవాలి. అది కంప్లీట్గా డ్రై అయిన తర్వాత సెకండ్ లేయర్ వేసుకోవాలి.
అలా ఎంత ఎండ ఉందో దాన్ని బట్టి మనం ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ వేసుకోవచ్చు. ఎండ ఎక్కువగా ఉందనుకుంటే కొంచెం దళసరిగా కూడా వేసుకోవచ్చు లేయర్ని అయితే. ఇలా కంప్లీట్గా డ్రై అయిన తర్వాత మనకి ఎప్పుడు తీసుకోవాలనుకుంటే అప్పుడు ఇలా తీసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇంకా ఫిఫ్టీన్ డేస్ అలా పెట్టుకున్నానని చెప్పాను కదా, అప్పటికి పర్ఫెక్ట్గా వచ్చిందండి. మనం పొరలు పొరలుగా వేస్తాం కదా, సో మామిడి దాంట్లో కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. అసలు అచ్చం టేస్ట్ కూడా బయట కొన్నట్టే ఉందనమాట. మా పిల్లలకైతే చాలా నచ్చింది. ఎండ కూడా సరిగ్గా లేదు కదండి, ఎండ గట్టిగా ఉన్నప్పుడు చేసుకుంటేనే బాగుంటుంది అనమాట టేస్ట్ కూడా ఎండకి బాగా ఎండి. ఇంకా ముందు స్టార్ట్ చేసి ఉంటే ఈ పాటికి ఇలాగ ఒక రెండు మూడు ప్లేట్లైనా పెట్టేసేదాన్ని. కొంచెం ఊర్లో అటు ఇటు తిరగడం వల్ల ఇంకొంచెం లేట్గా పెట్టాను అనమాట ఈసారి అయితే. మామిడికాయలు కూడా కొంచెం లేట్గానే తీసుకొచ్చాము మేము. ఈ మామిడి దాంట్లోకి మనం కోసుకునే మ్యాంగో ఉంటుంది కదండి, దాన్ని యూజ్ చేస్తేనే బెటర్ అనమాట. రసాలు ఇవేమీ బాగోవు, ముక్కలుగా కోసుకునేవి మాత్రమే బాగుంటాయి టేస్ట్ అయితే. మనం ఎండలో పెట్టడం ఎలా ఉన్నా వాటి మీద ఈగలు కానీ చీమలు కానీ రాకుండా చూసుకోవాలి. మనం చూడలేదంటే అవి మన నోట్లోకి వెళ్ళిపోతాయి. ఒకసారి అలాగే చీమలు పట్టాయి, మొత్తం అన్నీ దులిపి మళ్ళీ వేసాను అనమాట అవన్నీ తీసేసి. ఇంకా అప్పటి నుంచి పైన కొంచెం క్లాత్ వేసేసి అప్పుడు ఎండలో పెట్టుకునేదాన్ని. కంప్లీట్గా డ్రై అయిన తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇలా స్క్వేర్లోనే మనకు దొరుకుతుంది కాబట్టి బయట అలా కట్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఇంకా చివర్లో ఉన్నవి కూడా తీసుకొని మనకు నచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. ఈసారి ఎప్పుడైనా సమ్మర్లో ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్ ప్రాసెస్, అలాగే టేస్ట్ కూడా బాగుంది. మామిడికాయల్ని చాలా ఇష్టపడే వాళ్ళకైతే ఒక సంవత్సరం వరకు నిల్వ చేసుకోవచ్చు అనమాట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. చక్కగా కావాల్సినప్పుడు అలా చేసేసుకొని ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే మనకు నచ్చినప్పుడు తీసుకొని తినచ్చు. ఇంకా పిల్లలకి నచ్చేలా చేయాలంటే ఇలా పొరల పొరలుగా తీసి చూపిస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అలాగే ఇలా రోల్ చేసి అయినా ఇవ్వచ్చు వాళ్ళకి. నేనైతే ఇంకొక డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. పిల్లలు ఆడుకునేటప్పుడు ఒక్కొక్కటి ఇస్తూ ఉంటే వాళ్ళు తింటూ ఉంటారు సరదాగా. మా వాడికైతే ఈ మామిడి తాండ్ర అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఎక్కడున్నాయో చూడలేదు, సర్ప్రైజ్గా ఇచ్చాను నేను. మొన్నటి నుంచి ఎండలో పెడుతుంటే ఇప్పుడు తయారవుతుందమ్మా అని అడుగుతూ ఉన్నాడు. అవి పొరల్లా తీయడం రావట్లేదు మా వాడికి, తీసి ఇవ్వమ్మా అని అడుగుతున్నాడు అనమాట. ఇంక ఈలోపు మా చిట్టి చిలక కూడా వచ్చింది. ముందు ఇస్తానంటే వద్దంది, వాళ్ళ అన్నయ్యకి ఇవ్వడం చూసి నాకు కూడా కావాలంటుంది. ఇంక ఈవినింగ్ ట్యూషన్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత స్కూల్లో ఇచ్చిన హోంవర్క్స్ చేస్తున్నారనమాట. కొత్త లెసన్స్ అయితే ఇంకా స్టార్ట్ చేయరు కదా, సో పాతవి ఒకసారి రివిజన్ చేసినట్టు స్టార్టింగ్ నుంచి వర్ణమాల ఇవన్నీ ఒకసారి రాయమంటారు కదా, సో అవన్నీ మా వాడిని రాయమని చెప్పారనమాట ఒక టూ త్రీ టైమ్స్. ఇంకా ఆద్యని హోంవర్క్ చేయమంటుంటే చెయ్యకుండా వాళ్ళ ఫ్రెండ్కి చెప్తుంది హోంవర్క్ చేయమని. తను ఇంకా స్కూల్కి వెళ్ళట్లేదంట, నేను చెప్తానమ్మా తనకి అంటుంది. ఆద్య హోంవర్క్ చూస్తే తనకు నచ్చినట్టు చేసిందనమాట. మొత్తం అన్నీ మిక్స్ చేసేసింది, మధ్యలో లైన్స్ కొట్టి మళ్ళీ చెరిపి మళ్ళీ రాయించాను నేను. ఇంకా నెంబర్స్ కూడా అంతే, మొత్తం అన్నీ కలిపి రాసేసింది అనమాట. ఇంకా పిల్లలకి కొంచెం హోంవర్క్ కూడా చేయించేసి ఇంకా ఎర్లీగా పడుకున్నాము, పొద్దున్నే మళ్ళీ లేవాలి కదా. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.